ఇది చెప్పి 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 నాకు ఊపిరిపోయిందండి. అన్నిసార్లు చెప్పాను, కానీ చాలామందికి తెలీదు. ఇలాగ గ్లూస్ వాడేసి ఒకసారి వీడియో చూడండి.
సాగిపోయిన చెవిరంధ్రాలు ఉండి ఎవరికైనా ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం ఇబ్బందిగా ఉంటే గనక వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మేము సాగిపోయిన చెవిరంధ్రాలని పర్మనెంట్గా క్లోజ్ చేసేస్తామండి. సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఇంకా స్టిచ్చెస్ లేకుండా చక్కగా మనం ఇయర్ హోల్ అనేది కంప్లీట్గా క్లోజ్ చేసుకోవచ్చు.
గ్లూస్ వాడితే యూజా అంటే అస్సలు కాదండి. మేము కొంచెం గ్లూ వాడతాం ఎక్కడ అంటే కొన్ని సర్జరీస్లో small small cuts, very small కట్స్కి medical glue అంటూ ఒకటి ఉంటుంది. సో ఇలాగా గ్లూజ్ బయట సైనో యాక్రిలిన్ అనేది ఒక కాంపౌండ్ ఉంటుంది. అలాగా సూపర్ గ్లూస్ ఇవి వాడినప్పుడు ఎంత మందిని చూసానో ఇలా చెవు కూలిపోవడం. సో ఇలాంటివి ఎస్పెషలీ ఫుల్ టోర్, ఇలా చాలా పెద్ద టేర్ ఉంది అక్కడ, అలాంటి వాటికి గ్లూ సెట్ కావండి. సర్జికల్ రిపేరే, ఇంకా సర్జరీ చేయడమే చిన్నది, అది పెద్ద ఆపరేషన్ ఏం కాదు. సో.